ఇవి పెసరపప్పుతో చేసిన చెక్కలు. ఇవి చాలా బాగున్నాయి, టేస్టీగా వచ్చినాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. దీనికి కావాల్సింది బియ్యపిండి ఒక హాఫ్ కిలో. హాఫ్ కిలో బియ్యపిండి జల్లించుకోవాలి. ఒక అరగంట ముందు పెసరపప్పు నానబెట్టుకోవాలి. ఆ అల్లం, పచ్చిమిర్చి 2 ఇంచుల అల్లం, ఒక అర డజను పచ్చిమిర్చి మిక్సీ పట్టి ఉంచుకోవాలి. దీంట్లోకి కలపటానికి వెన్నపూస ఉంటే చాలా బాగుంటుంది. వెన్నపూస కొంచెం 2 పెద్ద స్పూన్లు వేసుకుంటే చాలా బాగా గుల్లగా వస్తాయి అన్నమాట, పొంగుతాయి. ఒక స్పూను సాల్టు. పిండి బాగా జల్లించుకున్నాక ఆ పిండిలోకి ఒక స్పూను సాల్టు, మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకొని, వెన్నపూస కూడా 2 పెద్ద గరిటెలంతా వెన్నపూస వేసుకొని బాగా కలపాలి. పచ్చిమిర్చి, అల్లము మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా కలిపిన తర్వాత మళ్ళీ మనం దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకుని ఇంకా కొంచెం మిగిలింది పెసరపప్పు, అది కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇది మరీ ముద్దలా కలుపుకోకూడదు. ముద్దలా కలుపుకుంటే నూనెలో వేసినప్పుడు చాలాసేపు వేగుతాయి. మరీ గట్టిగా కలుపుకుంటే షీట్ మించి తీసి నూనెలో వేసేటప్పుడు ఇరిగిపోతాయి అన్నమాట. అందుకని అట్లా కొంచెం ముద్దలాగా చేసుకుని అవి ఉండలు చేసుకుని ఉండలు మళ్ళీ షీట్ మీద నూనెతో ఒత్తుకోవాలి. చెక్కని నూనెతో ఒత్తుకొని బాగా కాగిన నూనెలో వేసుకోవాలన్నమాట. బాగా ఎర్రగా వేపుకుంటే ఇవి చాలా బాగున్నాయి, చాలా టేస్ట్ వచ్చినాయి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇవి పెసర చెక్కలు చాలా బాగున్నాయి, అందరూ తినచ్చు, చాలా టేస్ట్గా ఉన్నాయి అన్నమాట.